జై లక్ష్మీనరసింహస్వామికి జై. ఈరోజు పుష్య అమావాస్య సందర్భంగా ప్రతాప్ నరసింహస్వామి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. నేను ఎనభై ఐదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఒక్క సంవత్సరము తప్ప ప్రతి సంవత్సరం స్వామి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అక్కడ స్వామి దర్శనం కాగానే లక్ష్మీ విష్ణు పారాయణం చేస్తాము. నిజంగా స్వామి మహిమ ఎంత ఉంటే ఏంది, ఒక్క రోజులోనే కొన్ని లక్షల మంది స్వామి దర్శనానికి రాగలుగుతారు. మరి ఇక్కడ స్నానం చేస్తే ఏ స్కిన్ ఎలర్జీ ఉన్నా, ఏ ఎలాంటి సమస్యలైనా పోతాయని మన పెద్దలు ఎప్పటి నుండో స్వామి వెలిసిన నుండి నమ్మకంగా ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడి నుండో రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల నుండి కూడా వచ్చి కూడా స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఈ స్వామిని పొద్దంతా దర్శించుకున్న తర్వాత నాలుగు ఐదు గంటల వరకే ఈ స్వామికి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరి వల్ల స్వామికి తలనొప్పి వస్తుంది అని ఎప్పటి నుండో ఆ ఆనుతి ఉంది కాబట్టి సాయంత్రం వరకు ఎక్కడోళ్ళక్కడ ఇళ్ళల్లో చేరుతారు. ఇది ఒకరోజు మొత్తం జరిగే కార్యక్రమం కాదు. నాలుగు ఐదు గంటల వరకే క్లోజ్ చేస్తారు సింగరయ్య జాతరని. మరి అలాంటి సింగరయ్య ప్రతాప లక్ష్మీనరసింహస్వామికి ఎంతో మహిముందని చాలా భక్తులు దర్శించుకొని చాలా మొక్కులు కోరుకొని ఆ మొక్కులు తీరుస్తారు. అలాంటి అవకాశం నాకు కలిగినందుకు మరి ఈ భక్తి సమాచారం వాళ్ళు కూడా నాకు ఎదురై తీసుకున్నందుకు అందరికీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి మంచి అవకాశం కలిగించిన ఆ స్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై లక్ష్మీనరసింహస్వామి జై జై గోవింద. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
నా పేరు గోపాల్. మేమంతా ఒక ఇరవై ఐదు మందిని కరీంనగర్ నుంచి వస్తున్నాం. దీంట్లో చాలా మంది గత ఇరవై సంవత్సరాలుగా రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఒక గొప్ప భక్తి విశ్వాసం, ఎందుకంటే ఆ డెబ్బై సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు. నిజానికి ఆలయం ఎప్పుడు వెలిసిందో కూడా నిజమైనటువంటిది తెలియదు. రెండు వందల సంవత్సరాల క్రితమే వెలిసింది అనేటువంటి ఒక నానుడు ఉంది. ఒక విచిత్రమైన అనుభూతి ఏంటంటే చుట్టూ కొండల మధ్యన ఒక అద్భుతమైన శిలయేరు లాగా నీళ్లు అంత స్వచ్ఛంగా ఉండి అది వనమూలికల ఔషధ గుణాలతో కలిగిన నీళ్లు అందులో ఉంటాయి కాబట్టి ఏడాదికి ఒకసారి అందులో స్నానం చేస్తే ఏడాది పాటు ఎలాంటి వ్యాధులు రాకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. అలాగే పైన వెలిసినటువంటి సింగరాయ స్వామి, ఆ స్వామి అనుగ్రహం ఉంటే కుటుంబాలన్నీ కూడా భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్తాయనే విశ్వాసం ఉంది. కాబట్టి కష్టాన్ని కూడా ఇష్టపడి, కష్టం ఉంటుందని తెలిసి కూడా ఇష్టపడి ఈ స్వామి దర్శనానికి రావడం అనేది ఆనవాయితీ. ఒక మన ప్రదేశం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ దర్శనం చేసుకోవడానికి చాలా మంది చుట్టుపక్కల ఉన్న మహారాష్ట్ర నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి వస్తారని చెప్పి భక్తులు విశ్వసిస్తారు. కోరిన కోరికలు తీరుస్తాడు కాబట్టి ఎంత కష్టమైనా సంవత్సరానికి ఒకటే రోజు ఉంటుంది కాబట్టి, అది కూడా మౌని అమావాస్య రోజు మాత్రమే ఈ ఆలయ సందర్శన ఉంటుంది కాబట్టి ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా నాలుగు గంటల వరకు ఉంటది కాబట్టి భక్తులంతా కూడా వచ్చేటువంటి సందర్భంలో మేము కూడా వచ్చాం. కొంచెం చిన్న చిన్న కష్టాలు ఉన్నా కూడా అది పెద్ద కష్టం అనిపించలేదు మాకు. హాయిగా దర్శనమైంది, అందరూ కూడా సంతోషంగా ఉన్నాం. మరొకసారి భక్తి టీవీ వాళ్ళకి ధన్యవాదాలు.
నిండు అమావాస్య రోజు అనగా
అరే ఎట్లా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఆగుతారు.
జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య రోజు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఐదు వరకు ఏ పిలుపు లేకుండా నలుమూల నుంచి నా ఇటు సిద్దిపేట, అటు జనగాం, కరీంనగర్, ఇటు వరంగల్ నుండి ఎవరు కరపత్రాలు వంచకుండా, ఎవరు ఆటోలు పెట్టి అలవాటు చేయకుండా, ఏ టీవీ ద్వారా కూడా ప్రచారం చేయకుండా బ్రహ్మాండమైన జనం, ఒక లక్షల మంది జనము తండోపతండాపాలుగా వచ్చి ఈ దేవుని దర్శనం అంటే చాలామందికి ఈ గంగా స్నానం ఇలా చేస్తే దరిద్రాలన్నీ పోయి సుఖ సంతోషాలతో భక్తులు ఉంటారని నమ్మకంతో ఇక్కడ చాలామంది వచ్చి ఈ దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. ఇది యొక్క పుణ్యఫలం. ఇది వాస్తవంగా చెప్పాలంటే తిరుపతి వెంకటేశ్వర కానీ ఇక్కడ కానీ ఈ మన అందరి అలవాటేది ఉంటుంది కానీ పెద్ద పెద్ద దేవాలయాలకు అలవాటు ఉంటుంది కానీ ఈ దేవునికి మాత్రం ప్రచారం అనేది లేదు. ఇలా ఇలా ఈ సింగరే అనేది ఒక ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ఒక ఇంజనీరింగు, ఈ ప్రాజెక్టును కడదా అంటే ఆ ఇంజనీరింగ్ చనిపోవట్లా ఆయన సింగరే అని పేరు ఇక్కడ పేరు వచ్చింది. వాస్తవంగా ఇది పురాతన కాకతీయుల నాటి ఈ కార్యక్రమం. ఇది కాకతీయ రాజులు ఈ ఈ విగ్రహాన్ని నిర్మించారు. రుద్రమదేవి కాలం నుండి ఈ విగ్రహాన్ని నిర్మించి దీనికి ప్రచారం లేని ఇది అంటే ప్రచారం లేని దేవుని దర్శనం అంటే ఇది ఒక్కటే అని చెప్పుకుంటూ భక్తులందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం.
మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అది husnabad మండలి పొట్లపల్లి, పొట్లపల్లి నాంపల్లి శంకర్, మాజీ ఉప సర్పంచ్.
ధన్యవాదాలు.
జై వాసవి. ఈరోజు బస్వాపూర్ దగ్గర సింగరయ్య ప్రతాపరుద్ర సింగరయ్య స్వామి జాతరకి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కొండ సోరికల్లో వెలిసిన సింగరయ్య స్వామి ఈ రోజు మార్గశిర అమావాస్య రోజు తప్పకుండా ఈ ఒక్క రోజే ఈ జాతర సాగుతుంది. ఈ జాతరకి చుట్టూ పక్కల ఉన్న గ్రామాల జనాలు చాలా మంది ఈ జాతరలో వంట చేసుకోవడం, స్నానాలు చేయడం, తినడం ఇది ఆనవాయితీగా వచ్చింది. మేము చిన్న పిల్లలప్పటి నుండి కూడా ఈ జాతరకు వస్తున్నాము. వెనకట ఎడ్ల బండ్ల మీద వచ్చినాం, ఇప్పుడు వెహికల్ల నుండి వస్తున్నాం. ఈ దేవుడు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారికి కోరికలు చాలా నెరవేరుతాయి. ఈ వాటర్లో స్నానం చేస్తే వేరే ఏమైనా చర్మ వ్యాధులు ఉన్నా పోతాయి. ఇవి చెట్ల వేర్ల నుండి వచ్చే వాటర్ కాబట్టి ఈ వాటర్ కూడా ప్రాముఖ్యత ఉంటుంది. జై వాసవి. జై వాసవి. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పారగ గలం సాగగ సేవ వీణియ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, సౌహార్ద అర్హత నిండుగా స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. జై వాసవి.
ఇది singaraya jatara. ఇక్కడ సంధి చిన్నప్పటి సంధి మేము ఈ జాతరకు వస్తాము. ఈ జాతర స్నానం చేస్తే పానాలు మంచిగా ఉంటాయి, పిల్లలు ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని ఇక్కడికి వస్తాము. దేవుని దర్శనం చేసుకొని ఈ నీళ్ళతోటి వంట చేసుకుంటే మంచిగా రుచిగా ఉంటాయని ఈ నీళ్ళతోటి వంట చేసుకొని తింటాం మేము. ఇక్కడ ఇక్కడ ఏమి నాన్ వెజ్ అది ఇది ఉండదు. కూరగాయలు శాకాహారి వంటలు చేసుకొని తిని దర్శనం చేసుకొని సాయంత్రం వరకు వెళ్ళిపోతాం.
అంటే బంధువులందరిని పిలిపించుకుంటారా?
పిలిపించుకుంటాం.
laxminarasimha Prataparudra Singaraya Jatara ఈరోజు ప్రతి సంవత్సరం అమావాస్య రోజున ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. మరియు ఆర్యవైశ్య సేవా సమితి husnabad వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాస్ట్ సంవత్సరం కూడా ఇక్కడ అన్నదానం జరగడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరికి అందరికీ అన్నదానం అన్నదాన సమర్పణ ఆర్యవైశ్య సేవా సమితి తరఫున జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ సేవా సమితి అధ్యక్షులు శ్రీ నిర్మల్ రవీందర్ గారు మాట్లాడతారు. Thank you.
సింగరాయ స్వామికి జై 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 వాసవి మాత, వాసవి మాతాకి జై. సిద్దిపేట జిల్లా మరియు కోహెడ మండల, husnabad మండల ప్రజలకు singaraya jatara శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము అనాదిగా మేము చిన్న పిల్లలప్పటి నుంచి మా తల్లిదండ్రులతో, మా తోటి మిత్రులతో అందరం కలిసి ఇక్కడ వంట వండుకొని తినడానికి, ఇక్కడ స్నానం చేస్తే ఎలాంటి కుష్టు బా చర్మ సంరక్షణ, ఆరోగ్యానికి బాగుంటుందని ఇక్కడ స్నానానికి వచ్చి ఇక్కడ వండుకొని తినాలని మా చిన్న పిల్ల పంచలు వచ్చేవాళ్ళం. ఇక్కడ అందరి బాధలు చూసి మా వైశ్య సేవా సమితి, వాసవి సమితి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మేము అందరికీ అన్నదానం సమర్పించుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై జై శ్రీమన్నారాయణ. పుష్య బహుళ అమావాస్య నాడు అంగరంగ వైభవంగా ప్రతాపరుద్ర సింగరాయ స్వామి జాతర జరుగును. ప్రతాపరుద్రుని కాలంలో సింగరాయ అనే ఒక ప్రాజెక్టర్ ఆయన నామకరణంతో ఇక్కడ విరాజిల్లుతూ ప్రతి సంవత్సరం పుష్య బహుళ అమావాస్య నాడు ఈ వ్రతము చేకూరును. కావున అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటకై సకల అష్టైశ్వర్యములు, సకల సంపదలు, సకల అష్టైశ్వర్యములు, సకల సంపదలు, అష్టైశ్వర్యములు కలగజేయాలని, మరియు ఈ పుష్య బహుళ అమావాస్య నాడు గంగా స్నానం చేసినట్టయితే వారికి సకల సౌభాగ్యాలు కలుగును. మరియు ఈ సింగరాయ గుండంలో స్నానం చేసినట్టయితే సకల పాపాలు తొలగి సకల అష్టైశ్వర్యాలు కలిగిస్తాయని ప్రజల గాఢాది గాఢమైన నమ్మకం. మరియు ఇక్కడ కాయగూరల భోజనం, వంకాయ, చిక్కుడుకాయ, టమాటా, పారే సెలయేరు, మంచి చల్లటి నీరు, చల్లటి వాతావరణం మరియు ఇటువంటి కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై.
ఈ జాతరకి రావడం ఫస్ట్ టైం. ఇక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. మినిమం త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది పైకి వెళ్ళాలంటే. పైకి వెళ్ళలేక మరీ పోతున్నాం అందరం. చాలా మంది ఉన్నారు ఇక్కడ. అస్సలు పైకి వెళ్ళడానికి వీలు లేదు. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం మేమే. అంత మంది ఉన్నారు ఇక్కడ. పోలీసు పోలీస్ వాళ్ళు ఎంత పోలీస్ వాళ్ళు ఎంత ఆపినా కూడా వాళ్ళు ఆగట్లేదు. మొత్తం అసలు వాళ్ళ లిమిట్స్ ని దాటి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చినవురా?
మేము సిద్ది సిద్దిపేట నుంచి వచ్చినాం.
సిద్దిపేట నుంచి. ఎంతమంది వచ్చారు?
ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు వచ్చినాము.
ఎట్లా వచ్చిర్రు?
అందరికీ నమస్కారం. మాది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ మాది. మేము కరీంనగర్ నుండి వచ్చాము. మా ఫ్రెండ్స్ అందరం పది మంది వచ్చాము. స్నానాలు చేసాము. పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి వెహికల్ తీసుకొని వచ్చాము. పైకి వెళ్ళాలంటే చాలా పబ్లిక్ ఉన్నది. మధ్యలో వచ్చేసి దేవుడికి దండం పెట్టుకొని తిరుగు ప్రయాణం చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవుడు కాబట్టి చాలామంది భక్తితోటి వస్తారు. కాకపోతే ఈ గుడి కూడా మనకు వాటర్ సౌలత కూడా డెవలప్ చేయాలి. పబ్లిక్ కూడా చాలా కష్టమవుతుంది. వాటర్ కూడా కలుషితం అవుతుంది. ఒక ట్యాంక్ అయినా నిర్మాణం చేయాలి భక్తులకు.
నా నీళ్లు వారుతాయి కనుక ఇక్కడ వనమూలికలు అవి ఇవి ఉంటాయి కనుక అందులో స్నానం చేస్తే సుత సర్వరోగములు పోతాయని చెప్పిన కనుక ఇదే ఫస్ట్ టైం వచ్చినాం. దేవుణ్ణి మొక్కుకున్నాం. మాకు పాడి పంటలు ఇట్లా పంటలు మంచిగా పండి ఆరు ఆరోగ్యాలు మంచిగా ఉండేది ఉంటే మళ్ళీ తప్పకుండా మా కుటుంబ సమేతంగా రావాలని దే దేవుణ్ణి కోరుకొని పోతున్నాం.
అది పర్లపల్లి. మేము ఈడ దేవుని చూడాలని వచ్చినాం. చాలా మంచిగా ఉన్నది, మంచిగా అనిపించింది. దేవుడే దర్శనం మంచిగానే అయింది, చూసినాం, పోతున్నాం, మంచిగా ఉన్నది.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇట్లాంటిది ఎప్పుడు రాలేదు మాకు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, ఇదే ఫస్ట్ టైం రావడం. చాలా బాగుంది.
మా ఇలవేల్పు దేవుడు దేవుడు ప్రతాపరుద్ర సింగరయ్య స్వామి. ఇది మాది సిరిసిల్ల జిల్లా కొదురుపాక గ్రామము. గత డెబ్బై సంవత్సరాల నుంచి మా నాన్నమ్మలు అమ్మమ్మల తరం నుంచి ఇలవేల్పు దేవుడు. మా ఇంట్లో వాళ్ళందరూ పుట్టి వెంట్రుకలు కూడా ఇక్కడే జరుగుతాయండి. మేము ప్రతి సంవత్సరం ఇరవై మేము మొత్తం అందరం కలిసి కరీంనగర్ నుంచి జట్టుగా తయారై అందరు ఇక్కడికి వస్తామండి. ఎప్పటికన్నా ఎక్కువ మాది గం మా ఇంటి పేరు గంప అండి. మేము కొదురుపాక గ్రామం మాది. ఇక్కడికి ఇక్కడికి అందరం కలిసికట్టుగా వచ్చి దేవుడిని దర్శనం చేసుకొని, కానీ ఎప్పటికీ ఇంత రష్ లేదండి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాక ఈరోజు చాలా రష్ ఉందండి. కొంత కొద్దిపాటి ఏర్పాటు చేయగలం.
Bakthi టీవీ ప్రసారానికి సంతోషం. ఇది సింగరయ్య మన జాతర, ప్రతాప రుద్రమ లక్ష్మీ నరసింహస్వామి జాతర. ఈ జాతర వైభవంగా జ జరుగుతుంది. నలుమూలల సిద్దిపేట నుంచి మొదలు పెడితే, నిజామాబాద్ నుంచి మొదలు పెడితే, హైదరాబాద్ నుంచి మొదలు పెడితే, ముంబై నుంచి మొదలు పెడితే చుట్టూ ప్రాంతాల నుంచి చాలా అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటూ ఉంటారు. ఈ జాతర కూడా మన అమ్మవారు ఎట్లయితే మనం మొక్కుకుంటే మనకు నెరవేరుతుందో, ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి కానీ మనకు ఏదైనా కానీ మనం కోరుకున్నది నెరవేరుస్తుంది. ఈ Bakthi టీవీకి సంతోషము. మీరు ఇక్కడ కనుక ఈ ప్రసారాన్ని ప్రసారం చేస్తున్నారు కాబట్టి ప్రతి నలుమూలల నుంచి, నాలుగు మూలల నుంచి ఇక్కడ ఇది లో కొండల లోయలలో ఉంటుంది ఈ జాతర అనేది. ఈ జాతర ప్రతి వేల లక్షల మంది ఈ జాతరకు వస్తుంటూ ఉంటారు. ఈ జాతరకు మీ Bakthi టీవీ వచ్చినందుకు, ప్రసారం చేసినందుకు చాలా ధన్యవాదములు.
పేరు కొండ ప్రసన్న. నేను ఇక్కడ కోహెడలో టీవీ మెకానిక్ షాప్ ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజు ఇక్కడ జాతర జరుగుతుంది. గత ముప్పై సంవత్సరాల నుండి మేము ప్రతి సంవత్సరం ఖచ్చితంగా జాతరకు వస్తాము. ఇక్కడ సింగరాయ స్వామి దేవుడు ఇక్కడ గుహ లోపల ఉంటుంది. అందులో లోపల పోయి స్వామి దర్శనం తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ నీరు బాగా నీట్గా శుద్ధ శుభ్రంగా ఉంటాయి.
ప్రతాపరుద్రుడు
ఈ వాటర్లో స్నానం చేస్తే చర్మ రోగాలు గిట్ట ఏమీ రావు. అన్నీ దీని
ప్రత్యేకత అంటే ఇప్పుడు తూర్పు నుంచి ప్రారంభ ప్రవహిస్తుంది వాటర్.
చెప్పరాదు. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ లక్షలాది మంది అసలు ఖచ్చితంగా ఎంత చేత కాకున్నా కానీ ఇక్కడ ఈ స్నానం చేయడానికి జాతర ఖచ్చితంగా వస్తారు. ఇది చాలా ఫేమస్ ఇక్కడ మా ఏరియాలో చాలా ఫేమస్ జాతర ఇది. మాట్లాడినా చెప్పు.
నా పేరు ప్రశాంత్. మేము ప్రతి సంవత్సరం సింగరాయ జాతరకు కంపల్సరీ వస్తాము. మాకు ఇక్కడ హైదరాబాద్ నుంచి కానీ చుట్టుపక్కల అన్ని మండలాల నుంచి ఇక్కడ ఈ జాతర కోసం అందరూ ప్రత్యేకంగా వస్తారు.
కొంచెం ఉంచు.
ఒక్కరోజు జాతర ఉన్నది కాబట్టి ఇక్కడ బాగా ఏంటంటే ఈ వాటర్ అనేది చాలా పవిత్రమైనది. పైనుంచి ఇట్లా కై కిందికి వస్తాయి కాబట్టి ఇక్కడ అందరూ ఈ స్నానం చేస్తే దీనివల్ల చర్మ రోగాలు కానీ ఏమైనా వ్యాధులు ఉన్నా అన్నీ వెళ్ళిపోతాయి అనేది మొదటి నుంచి పూర్వకాలం నుంచి చెప్పిన దీని కథ ఉన్నది. కాబట్టి అందరూ ఇక్కడి వాతావరణంతోనే ఒకరోజు వచ్చి ఆహ్లాదంగా వంటలు చేసుకొని ఇక్కడి నీళ్ళతోని వంట చేస్తే దీని రుచి బాగుంటుంది అని అన్నీ అని పిల్లలకు అందరూ తీసుకొచ్చి దీని స్నానాలు చేసి దేవుని దగ్గర పైకి పోయి దా గుహలో దేవుడు ఉంటాడు, అది ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ పోయి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడోళ్ళు అక్కడ ఇక్కడ వంటలు చేసుకొని మళ్ళీ మనకు ఇక్కడ జాతరల పిల్లలకు సంబంధించిన బొమ్మలు కానీ ఏదైనా కొనుక్కొని మళ్ళీ వాళ్ళకు తృప్తిగా ఆడ ఆటపాటలు ఆడుకోవడానికి తీసుకొని అందరి మంచిగా ఒకరోజు మళ్ళీ సాయంత్రం లోపల ఎవరింటికి వాళ్ళు పోయి ఆనందంగా ఉండి దీన్ని ప్రత్యేకంగా అందరు చెప్పుకుంటారు. ఏ ఏ రోజు ఈ జాతర రావాలని, అమావాస్య ఎప్పుడు వస్తుంది, ఈ జాతరకి ఎప్పుడు వెళ్దాం అనేది ఆహ్లాదంగా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే స్నానం చేసి మనకు ఈ ఈ స్నానం తర్వాత మనకి ఎక్కడైనా స్నానం చేస్తే నీళ్ళు అనేది చల్ల నీళ్ళు ఉంటాయి అనేది అంటారు. కానీ ఇక్కడ స్నానం చేస్తే నీళ్ళు బాగా చల్లగా ఏముండవు. అందరూ మంచిగా పిల్లలతో సహా మంచిగా స్నానం చేసి దర్శనం చేసుకొని మంచిగా జాతర ఆహ్లాదంగా వాతావరణం పాల్గొంటారు.